Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా సో ఈ వీడియోలో వచ్చేసరికి topic number fifteen class number twenty two గురించి చూద్దాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఇప్పటివరకు మనం ట్వంటీ వన్ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నేను ప్లేలిస్ట్లో క్రియేట్ చేసి పెట్టాను. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ అనేవి చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇంతవరకు మనం చేసుకున్న టాపిక్స్ వచ్చేసరికి India map basics, states and capitals, తీరరేఖ, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, భాషలు, UNESCO, biosphere reserves, tiger reserves, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా, అవార్డ్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. సో ఇప్పుడు మనం చెప్పుకుంటుంది ఐలాండ్స్ అనే టాపిక్లో పార్ట్ వన్ ఉంటుంది, పార్ట్ టూ ఉంటుంది. పార్ట్ వన్లో మీకు అండమాన్ నికోబార్ దీవుల గురించి చెప్పాను. సో ఎవరైనా చూడకపోతే పార్ట్ వన్ చూసిన తర్వాత పార్ట్ టూ వీడియో అనేది చూడండి. సో అందులో మనకి సో పార్ట్ వన్లో నేను మీకు అడిగిన క్వశ్చన్స్ ఏంటి అంటే ఇక్కడ అండమాన్ నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం, అండమాన్ నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం ఏంటి? షాడిల్ అనే శిఖరం. ఈ షాడిల్ అనే శిఖరం మనకి ఎక్కడ ఉంటుంది? మనకి సో ఉత్తర అండమాన్లో ఉంటుంది. సో మనకు తెలుసు కదా, అండమాన్ నికోబార్ దీవుల్లో అండమాన్ సముదాయం వేరు, నికోబార్ సముదాయం వేరు. అండమాన్ సముదాయంలో మళ్ళీ మనకి గ్రేట్ అండమాన్ ఉంటుంది, లిటిల్ అండమాన్ ఉంటుంది. ఈ గ్రేట్ అండమాన్లో మనకి ఉత్తర అండమాన్ ఉంది, మధ్య మధ్య అండమాన్ ఉంటుంది, దక్షిణ అండమాన్ ఉంటుంది. ఈ ఉత్తర అండమాన్లోనే మనకి ఇక్కడ కర్ల్ ఐలాండ్ అనేది అతి చిన్న దీవి ఉంటుంది. ఇక్కడ మనకి శాడిల్ శిఖరం ఉంటుంది. దీని పక్కన ఇక్కడ నార్కొండం అనే విలుప్త అగ్నిపర్వతం ఉంటుంది. సో ఇక్కడ మనకి బారెన్ అనే క్రియాశీల అగ్నిపర్వతం ఉంటుంది. సో ఇక్కడ మనకి సెల్యులర్ జైలు ఉంది. దాని తర్వాత అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లేయర్ ఉంటుంది. సో ఇక్కడ మనకి Neil island, Shah Swaraj island, Shahid island, Havelock island. So ఇలా మనకి కొన్ని ఐలాండ్స్కి టూ థౌజండ్ ఎయిటీన్లో పేర్లు మార్చారని కూడా చెప్పుకున్నాం. అలా మనకి అండమాన్ నికోబార్ దీవుల ఎత్తైన శిఖరం అంటే శాడిల్ శిఖరం. సో ఎవరన్నా చూడకపోతే అవి చూస్తే మీకు క్లారిటీ వస్తాయి అనమాట. అండమాన్ మరియు నికోబార్ దీవులు డాష్ ద్వారా వేరు చేయబడతాయి. సో మనకి టెన్ డిగ్రీ ఛానల్ ద్వారా మనకి దీని కింద నార్త్, మిడిల్, సౌత్ దగ్గర లిటిల్ అండమాన్ ఉంటుంది. ఆ లిటిల్ అండమాన్కి దాని తర్వాత వచ్చే కార్ నికోబార్, గ్రేట్ నికోబార్ అంటే ఇది మొత్తం కూడా అండమాన్ సముదాయం, ఇది మొత్తం కూడా నికోబార్ సముదాయం. ఈ అండమాన్ దీవుల్ని నికోబార్ దీవుల్ని వేరు చేస్తున్న ఛానలే మనకి టెన్ డిగ్రీ ఛానల్. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి ఐలాండ్స్లో పార్ట్ టూ గురించి చూద్దాం. అందులో మనకి లక్షద్వీపుల గురించి చూద్దాం. సో లక్షద్వీపులు మనకి కేరళ తీరానికి దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల దూరంలో eight degrees twelve twelve eight degrees నుంచి ట్వెల్వ్ డిగ్రీస్ ఉత్తరాక్షాంశాల మధ్య, అదేవిధంగా సెవెంటీ వన్ డిగ్రీస్ నుంచి సెవెంటీ ఫోర్ డిగ్రీస్ తూర్పు రేఖాంశాల మధ్య అరేబియా సముద్రంలో ఈ దీవులు అనేవి ఉన్నాయి. అయితే మొత్తం ఈ లక్షద్వీపుల విస్తీర్ణం వచ్చేసరికి థర్టీ టూ స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. సో మొత్తం ఎన్ని ఐలాండ్స్ ఉన్నాయంటే మనకి థర్టీ సిక్స్ ఐలాండ్స్ అనేవి ఉన్నాయి. అయితే ఇందులో పది మాత్రమే, పది దీవుల్లో మాత్రమే ప్రజలు అనేవి నివసిస్తూ ఉన్నారు. సో జనాభా నివసించే ఐలాండ్స్ ఎన్ని ఉన్నాయంటే మనకి టెన్ ఐలాండ్స్ మాత్రమే ఉన్నాయి. సో టోటల్గా మనకి లక్షద్వీపులు అన్నప్పుడు థర్టీ సిక్స్ ఐలాండ్స్ వస్తాయి.
అండమాన్ నికోబార్ దీవులు అన్నప్పుడు ఫైవ్ సెవెంటీ టూ వస్తాయి. ఓవరాల్గా మనకి పదమూడు వందల ఎనభై రెండు దీవులు సో కేంద్ర హోంశాఖ రిపోర్ట్ ప్రకారం మనకి భారతదేశంలో ఉన్న దీవులు. అయితే లక్షద్వీపులు అన్నప్పుడు మనకి విస్తీర్ణ పరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం మనకి లక్షద్వీపులో వస్తుంది. జనాభా పరంగా కూడా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం మనకి లక్షద్వీపులో వస్తుంది. ఇది దేశంలో కల్లా అతిపెద్ద పగడపు దీవులు, కోరల్ ఐలాండ్స్. సో మనకి coral islands, largest coral islands వచ్చేసరికి మనకి లక్షద్వీపులో వస్తుంది. సో పగడపు దీవులు అంటే ఏంటి? ప్రవాళ భిత్తికల సముద్రపు జీవుల అవశేషాలు సముద్ర భూతలంపై పోగుబడి ఘనీభవించినప్పుడు ఏర్పడే దీవుల్ని పగడపు దీవులు అంటారు. సో మనకి ఏవైతే సముద్రపు జీవుల యొక్క అవశేషాలు ఏవైతే ఉన్నాయో అవి సముద్ర భూతలంపై పోగుపడి ఘనీభవించినప్పుడు ఏర్పడే ఐలాండ్స్ని మనకి సో మనకి పగడపు దీవులు, కోరల్ ఐలాండ్స్ అని పిలుస్తారు. అలా మనకి భారతదేశంలో అతిపెద్ద ప్రవాళ దీవుల సముదాయం అంటే మనకి లక్షద్వీపులు అవుతుంది. ప్రపంచంలో అతిపెద్ద లార్జెస్ట్ కోరల్ ఐలాండ్స్ వచ్చేసరికి గ్రేట్ బ్యారియర్ రీఫ్. ఇది మనకి ఆస్ట్రేలియా ఖండంలో ఏదైతే ఉంటుందో సో ఆ ప్రాంతంలో మనకి ఈ గ్రేట్ బ్యారియర్ రీఫ్ ఐలాండ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో మనకి ఈ లెవెన్ డిగ్రీస్, సో మనకి లక్షద్వీపులు అన్నప్పుడు మనకి ఎయిట్ డిగ్రీస్ నుంచి, ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, ఎయిట్ డిగ్రీస్ నుంచి మనకి ట్వెల్వ్ డిగ్రీస్ ఉత్తరాక్షాంశాల మధ్య ఉంటాయి కదా. అలా మనకి ఈ ఎయిట్ డిగ్రీస్ నుంచి ట్వెల్వ్ డిగ్రీస్ వరకు ఉంటాయి. అందులో మనకి లెవెన్ డిగ్రీస్ నుంచి ఉత్తరంగా ఉన్న వాటిని అమీనీ దీవులు అంటారు. ఈ లెవెన్ డిగ్రీస్ నుంచి సౌత్లో ఉండే దక్షిణంగా ఉండే సముదాయాన్ని కన్ననూర్ ఐలాండ్స్ అని పిలుస్తారు. సో పదకొండు డిగ్రీలకి ఉత్తరాన ఉన్న దీవుల్ని అమినీ దీవులని, పదకొండు డిగ్రీలకి దక్షిణంగా ఉండే దీవుల్ని కన్ననూరు దీవులని పిలుస్తారు. సో లక్షద్వీపుల్లో అతిపెద్దది ఏంటి, అతి చిన్నది ఏంటి, లక్షద్వీపుల్లో అత్యంత ఉత్తరాన ఉండే దీవి ఏంటి, లక్షద్వీపుల్లో అత్యంత దక్షిణాన ఉండే దీవి ఏంటి. సో మనకి ఎయిట్ డిగ్రీస్ ఛానల్ ఏ ఏ దీవులను వేరు చేస్తుంది, నైన్ డిగ్రీ ఛానల్ ఏ ఏ దీవులను వేరు చేస్తుంది, లక్షద్వీపుల రాజధాని ఏ దీవిలో ఉంది, లక్షద్వీపుల్లో ఉండే విమానాశ్రయం ఏ దీవిలో ఉంది. సో ఇలా మనకి ఈ పాయింట్స్ అన్ని గుర్తుండాలి అంటే సో నేను ఇక్కడ మీకు సింపుల్గా ఒక ఇమేజ్ అనేది ఇచ్చాను. సో మీకు గూగుల్లో ఎక్కడా కూడా ఇమేజెస్ అనేవి క్లారిటీ లేవు. సో ఇక్కడ నేనే కొన్ని ఐలాండ్స్ని ఫామ్ చేసి మీకు అర్థమయ్యేలాగా ఒక ఇమేజ్ అనేది ఇచ్చాను. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సో ఇక్కడ మనకి మాల్దీవులు అనే దేశం ఉంటుంది. ఈ మాల్దీవులకి దేశానికి పైన ఉన్న దీవే మినికాయ్ దీవి. సో మినికాయ్ దీవి, దాని తర్వాత మనకి సుహేలి దీవి, దాని తర్వాత కల్పని దీవి, దాని తర్వాత ఆగట్టి, బిత్రా, చట్లాట్, కద్మత్, అండ్రోత్ అనే దీవి. సో మీరు ఈ దీవులన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో అందులో మనకి ఎయిట్ డిగ్రీస్ నుంచి ట్వెల్వ్ డిగ్రీస్ అని చెప్పాను కదా. సో ఇక్కడ ఉండే పాయింట్ మనకి ఎయిట్ డిగ్రీ ఛానల్. అంటే ఇప్పుడు మనకి ఎయిట్ డిగ్రీ ఛానల్కి దక్షిణంగా ఉన్న దీవి ఏంటి అంటే మనకి మాల్దీవ్స్ అని చెప్పాలి. అదే మనకి ఎయిట్ డిగ్రీస్కి ఉత్తరాన ఉన్న దీవి ఏంటంటే మనకి మినికాయ్ దీవి అని చెప్పాలి.
ఓకేనా? అంటే మినికాయ్ దీవుల్ని మాల్దీవుల్ని వేరు చేస్తున్న ఛానలే మనకి eight degree channel. So eight degree channel. So already నేను మీకు తీరరేఖ చెప్పినప్పుడు ఇది తీరరేఖలో ఉండే ఇమేజ్ ఏది. సో తీరరేఖ చెప్పినప్పుడు ఏదైతే బ్లూ ఫ్లాగ్ బీచెస్ అని చెప్పాను కదా, సో లక్షద్వీపుల్లో ఉన్న రెండు బీచెస్కి కూడా రీసెంట్గా బ్లూ ఫ్లాగ్ స్టేటస్ వచ్చింది. ఆ బ్లూ ఫ్లాగ్ స్టేటస్ పొందిన బీచ్లు మనకి సో ఈ ప్రాంతంలో మినికాయ్ తుండి బీచ్ ఉంటుంది. సో ఇక్కడ మనకి కద్మత్ బీచ్ ఉంటుంది. సో కద్మత్ బీచ్, మినికాయ్ తుండి బీచ్కి బ్లూ ఫ్లాగ్ స్టేటస్ అనేది వచ్చింది. సో అది గుర్తొచ్చిందా? నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను. ఒక ఆర్డర్ ప్రకారం ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో, అందుకే నేను ఆర్డర్ ప్రకారం వీడియోస్ చూడమంటా. అంటే ఏదో ఒక టాపిక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియకుండా ఒక టాపిక్లో సింక్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆర్డర్ ప్రకారం వీడియోస్ చూస్తారో మీరు ఈజీగా కనెక్ట్ అవుతారు. సో మధ్య మధ్యలో వీడియోస్ ఓపెన్ చేసి చూడొద్దు. సో ఇలా మీకు ఈ ఏదైతే ఇక్కడ ఉన్న నేను కొన్ని ఐలాండ్స్ నేమ్స్ ఇచ్చానో వీటి వరకు మాత్రమే గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో వీటి నుంచే బిట్స్ వస్తాయి. ఇక్కడ మీకు సింపుల్గా ఎయిట్ డిగ్రీ ఛానల్ అంటే మినికాయ్ దీవుల్ని మాల్దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ ఎయిట్ డిగ్రీ ఛానల్ అని గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి ఈ ప్రాంతంలో ఉండేదే మనకి నైన్ డిగ్రీ ఛానల్. సో ఇది మనకి నైన్ డిగ్రీ ఛానల్. సో ఈ నైన్ డిగ్రీ ఛానల్కి ఉత్తరాన ఉన్న దీవి సుహేలి దీవి, కల్పెని దీవులు. సో నైన్ డిగ్రీ ఛానల్ని వేరు చేస్తున్న దీవులు పైన ఉండేదేమో సుహేలి కల్పెని దీవులు, దక్షిణంగా ఉండే దీవేమో మినికాయ్ దీవులు. అంటే ఇప్పుడు సుహేలి కల్పెని దీవుల్ని మినికాయ్ దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ ఏంటి అంటే మనకి నైన్ డిగ్రీ ఛానల్. అదే మినికాయ్ దీవుల్ని మాల్దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ అంటే మనకి ఎయిట్ డిగ్రీ ఛానల్ అని చెప్పాలి. సో దాని తర్వాత మీకు ఇక్కడ ఆగట్టి దీవి, ఇక్కడ ఆర్డర్ ప్రకారం వస్తాయి. సో ఇక్కడ ఏ ఉంది, ఏ తర్వాత బి ఉంది, బి తర్వాత సి ఉంది చెట్లాట్, మళ్ళీ అదే సిలో మనకి కద్మత్. సో ఇక్కడ మనకి సితోనే కొంచెం స్టార్ట్ అవుతుంది సిఆర్కే. సో దాని తర్వాత మళ్ళీ ఇక్కడ కే కననూరు దీవి. సో అన్నీ కూడా మనకి సితోనే స్టార్ట్ అవుతాయి అనుకోండి, చెట్లాట్, కద్మత్, కననూరు. సో దాని తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి ఏ, సో ఇక్కడ ఏ, ఇక్కడ ఏ, దాని తర్వాత అన్ని బి సి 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 ఇలా వస్తాయి. ఆగట్టి దీవి, బిత్రా దీవి, చెట్లాట్ దీవి, కద్మత్ దీవి, కననూరు దీవి, ఆండ్రోత్ దీవి. సో ప్రతి ఒక్క దీవికి ఒక్కొక్క పాయింట్ చెప్తాను చూడండి ఇక్కడ. సో ఎయిట్ డిగ్రీ ఛానల్ అన్నప్పుడు మినికాయ దీవుల్ని మాల్దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ ఎయిట్ డిగ్రీ ఛానల్. అదే నైన్ డిగ్రీ అన్నప్పుడు సుహేలి మరియు కల్పనీ దీవుల్ని మినికాయ దీవుల్ని వేరు చేస్తున్న channel nine degree channel. Entire లక్షద్వీపుల్లో ఉండే ఒకే ఒక విమానాశ్రయం ఆగట్టి. సో ఆగట్టి ఎయిర్పోర్టు. ఈ ఆగట్టి ఎయిర్పోర్ట్ ఏ దీవిలో ఉంది అంటే సో ఈ ఆగట్టి దీవిలో ఉంది. అంటే దాని గురించి ఉండే ఇంపార్టెంట్ పాయింట్ అది. అదే ఈ లక్షద్వీపుల్లో అతి చిన్న దీవి ఏంటి అంటే మనకి బిత్రా దీవి. ఇది మనకి స్మాలెస్ట్ ఐలాండ్. అంటే బిత్రా దీవికి సంబంధించిన పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అతి చిన్న దీవి బిత్రా దీవి. సో దాని తర్వాత మనకి లక్షద్వీపులకి అత్యంత ఉత్తరాన ఉన్న దీవి ఏంటి అంటే మనకి చెట్లాట్ ఐలాండ్. సో మనకి నార్థర్న్ మోస్ట్ ఐలాండ్ వచ్చేసరికి చెట్లాట్ ఐలాండ్.
సౌతర్న్ మోస్ట్ ఐలాండ్ అత్యంత దక్షిణంగా ఉండే దీవి వచ్చేసరికి మనకి మినికాయ్ దీవి. అత్యంత ఉత్తరాన ఉండే దీవి చెట్లాట్, అత్యంత దక్షిణాన ఉండే దీవి మినికాయ్ దీవి. అంటే మనకి ఇక్కడ ఆగట్టికి సంబంధించి ఎయిర్పోర్ట్, బిత్రా అంటే అది చిన్న దీవి, చెట్లాత్ అంటే అత్యంత ఉత్తరాన ఉన్న దీవి. సో దాని తర్వాత కద్మత్ అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, కద్మత్ బీచ్కి బ్లూ ఫ్లాగ్ స్టేటస్ ఉంది, అందుకే ఇక్కడ నేను ఇంపార్టెంట్ కాబట్టి అది ఇచ్చాను. సో దాని తర్వాత మనకి ఆంధ్రోత్ అనే దీవి. సో ఆంధ్రోత్ అనే దీవికి ఉన్న ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే లక్షద్వీపుల్లోనే అతిపెద్ద దీవి వచ్చేసరికి ఆంధ్రోత్ అనే ఐలాండ్. సో దాని తర్వాత మిగిలిపోయింది ఏంటి, కన్ననూర్ ఐలాండ్స్. సో మనకి లక్షద్వీపుల యొక్క రాజధాని కవరత్తి అనేది, సో ఇది మనకి కవరత్తి అనే ప్రాంతం. ఈ కవరత్తి అనేది మనకి ఏ దీవుల్లో ఉంది అంటే మనకి ఈ కన్ననూర్ దీవుల్లో ఉంటుంది. సో దాని తర్వాత సుహేలి కల్పని దీవుల్ని మినికాయ్ దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ మనకి నైన్ డిగ్రీ ఛానల్. సో ఇలా ఇలా మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను అవే మీకు ఇచ్చి ఉంటా చూడండి. ఫస్ట్ నుంచి ఇక్కడ చూసుకుంటే సో మనకి ఇక్కడ లక్షద్వీపుల్లో అతిపెద్ద దీవి ఏంటంటే మనకి ఆండ్రోత్ అనే దీవి. సో ఇది మనకి అతిపెద్ద దీవి, లార్జెస్ట్ ఐలాండ్ ఆండ్రోత్. దాని తర్వాత లక్షద్వీపుల్లో అతి చిన్న దీవి వచ్చేసరికి బిత్రా దీవి. సో ఇది మనకి బిత్రా దీవి అనేది అతి చిన్న దీవి. సో దాని తర్వాత లక్షద్వీపుల్లో అత్యంత ఉత్తరాన ఉండే దీవి చట్లాత్ ఐలాండ్. లక్షద్వీపుల్లో అత్యంత దక్షిణాన ఉండే దీవి మినికాయ్ దీవి. సో ఇక్కడ మనకి అత్యంత నార్త్లో ఉండేది చట్లాత్, అత్యంత దక్షిణంగా ఉండే దీవి అయితే మినికాయ్ దీవి. ఈ మాల్దీవులు అనేవి వేరే దేశం, ఓకేనా. సో మనకి మీరు లక్షద్వీపుల్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఒకటి మినికాయ్, సుహేలి కల్పని, దాని తర్వాత ఆగట్టి, బిత్రా, చట్లాట్, కద్మత్, ఆండ్రోత్, కన్నూర్. ఒక తొమ్మిది దీవులు మీరు గుర్తుపెట్టుకుంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మొత్తం ఉంటుంది. అతిపెద్ద దీవి ఆండ్రోత్, అతి చిన్న దీవి బిత్రా, అత్యంత ఉత్తరాన ఉండే దీవి చట్లాత్, అత్యంత దక్షిణంగా ఉండే దీవి మినికాయ్ దీవి. సో దాని తర్వాత మనకి ఈ ఎయిట్ డిగ్రీ ఛానల్ అనేది మినికాయ్ దీవులు గుండా మినికాయ్ దీవి గుండా వెళ్తుంది. ఈ ఛానల్ అనేది మినికాయ్ దీవిని మరియు మాల్దీవుల్ని వేరు చేస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఎయిట్ డిగ్రీ ఛానల్ అనేది ఇక్కడ ఎయిట్ డిగ్రీ ఛానల్ ఈ మినికాయ్ దీవుల్ని మాల్దీవుల్ని వేరు చేసేది మనకి ఎయిట్ డిగ్రీ ఛానల్. సో ఇది మనకి నైన్ డిగ్రీ ఛానల్. ఈ నైన్ డిగ్రీ ఛానల్ అనేది మనకి ఇక్కడ మినికాయ్ దీవిని మరియు సుహేలి కల్పని దీవుల్ని వేరు చేస్తుంది. సో నైన్ డిగ్రీ ఛానల్ అనేది మినికాయ్ దీవిని సుహేలి మరియు కల్పని దీవుల్ని వేరు చేస్తుంది. లక్షద్వీపుల్లో ఉన్న విమానాశ్రయం మనకి ఎక్కడ ఉంటుంది అంటే మనకి ఆగట్టి దీవిలో ఉంటుంది. అదే లక్షద్వీపులకి దగ్గరగా ఉన్న నగరం అయితే కొచ్చిన్, అదే లక్షద్వీపులకి దగ్గరగా ఉన్న దేశం అయితే మనకి మాల్దీవ్స్. సో మనకి ఇండియాలో ఈ ప్రాంతంలో కొచ్చిన్ అనే ప్రాంతం ఉంటుంది. ఇది లక్షద్వీపుల, యాక్చువల్గా లక్షద్వీపులు ఇవి. ఈ లక్షద్వీపులకి దగ్గరగా ఉండే ప్రాంతం అయితే కొచ్చిన్ అనే నగరం. అదే దేశం అయితే మనకి, సో దేశం తీసుకుంటే మనకి మాల్దీవులు అనే దేశం లక్షద్వీపులకి దగ్గరగా ఉన్న దేశం. సో ఇవి మనకి లక్షద్వీపులకు సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇది మనకి గూగుల్లో ఉండే ఇమేజ్ ఇలా ఉంటుంది. సో మనకి అది అర్థం కాదు కాబట్టి నేను ఇక్కడ మీకు సింపుల్గా కొన్ని ఐలాండ్స్ లాగా ఫామ్ చేసి సింపుల్గా సో మాల్దీవులు, మినికాయ్ దీవులు, సుహేలి కల్పని దీవులు, ఆగట్టి, బిత్రా, చట్లాట్, కదమత్, ఆండ్రోత్ అనే దీవి. సో దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇక్కడ మీరు సింపుల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఎయిట్ డిగ్రీ ఛానల్ అనేవి మినికాయ్ మాల్దీవులను వేరు చేస్తుంది. నైన్ డిగ్రీ ఛానల్ అనేవి సుహేలి కల్పని మరియు మినికాయ్ దీవులను వేరు చేస్తుంది. సో ఇక్కడ మనకి ఆగట్టి దీవి అంటే ఎయిర్పోర్ట్ గుర్తు రావాలి, బిత్రా దీవి అంటే అతి చిన్న దీవి అని గుర్తు రావాలి. సో దాని తర్వాత మనకి చట్లాట్ అంటే ఉత్తరాన ఉండే దీవి, కద్మత్ అంటే బ్లూ ఫ్లాగ్ స్టేటస్ బీచ్ గుర్తు రావాలి. సో ఇక్కడ మినికాయ్ తుండి బీచ్ కూడా బ్లూ ఫ్లాగ్ స్టేటస్ అనేది ఉంది. ఆండ్రోత్ అంటే అతిపెద్ద దీవి. కన్ననూరు అనేది కన్ననూరు దీవుల్లోనే మనకి ఈ లక్షద్వీపుల యొక్క రాజధాని కవరత్తి అనేది ఉంటుంది. సో ఇలా ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. అయితే మీకు ఇక్కడ లక్షద్వీపులకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే ఈ క్రింది ద్వీపాలలో ఏది లక్షద్వీప్కి చెందనిది కాదు? సో చెందినది కాదు. Minicoy, Kavaratti, Neil Island, Amini Island. So ఇందులో మీరు ఆన్సర్ చేయండి. అంటే లక్షద్వీపులకి సంబంధించింది కాకుండా ఇక్కడ ఒక దీవి ఉంది, ఆ దీవి ఏంటి అని అడుగుతున్నాడు. దాని తర్వాత భారతదేశంలో విస్తీర్ణ ప్రకారం విస్తీర్ణ పరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏంటి? అండమాన్ నికోబార్ దీవులు, పుదుచ్చేరి, చండీగఢ్, లక్షద్వీపులు. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయండి. సో దీంతో మనకి ఐలాండ్స్ అనే టాపిక్ అయిపోయింది. సో మెయిన్గా మనకి ఇంపార్టెంట్వి లక్షద్వీపులు, అండమాన్ నికోబార్ దీవులు. సో బేసిక్గా సో దీని తర్వాత మనకి క్లాస్ నెంబర్ ట్వంటీ త్రీ చూద్దాం. సో మౌంటైన్స్ అనే టాపిక్ వస్తుంది. So topic number sixteen, sixteenth topic మనకి. దాని తర్వాత ఈ సిక్స్టీన్త్ టాపిక్ని క్లాస్ నెంబర్ ట్వంటీ త్రీ అవుతుంది, క్లాస్ నెంబర్ ట్వంటీ ఫోర్. అంటే మనం ఇక్కడ టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాం మౌంటైన్స్ అనే క్లాస్ని. సో నెక్స్ట్ వీడియోస్లో మీకు నేను so class number twenty three గురించి మౌంటైన్స్లో పార్ట్ వన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్గా మనం హండ్రెడ్ క్లాసెస్ అనేవి కంప్లీట్ చేసుకుంటాం. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఎవరైతే ఇంకా జనరల్ నాలెడ్జ్ బుక్ కావాలనుకుంటున్నారో సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ నేను లింక్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు దాని నుంచి డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. Okay friends, thank you.